Hi, hello, welcome to Maguva channel. చిన్న వయసులోనే యాసిడ్ దాడికి గురైన కఫీకి భవిష్యత్ మసక మసక కూడా కనిపించలేదు. అంతా అంధాకారమే. భయానకమైన నిస్సహాయతలో నుంచి కూడా అప్పుడప్పుడు అభయమిచ్చే శక్తి ఏదో పుట్టుకువచ్చి అదిగో నీ భవిష్యత్తు అని చూపుతుంది. కఫీ విషయంలో కూడా అలాగే జరిగింది. చండీగఢ్కు చెందిన కఫీ 2023లో క్లాస్ 10 సిబిఎస్ఈ పరీక్షలో 95.2% మార్కులు సాధించి వార్తల్లో నిలిచింది. తాజాగా క్లాస్ 12 సిబిఎస్ఈ బోర్డు పరీక్షలో 95.6% మార్కులు సాధించి తిరిగి వార్తల్లోకి వచ్చింది. తన విజయాన్ని కుటుంబ సభ్యులకు అంకితం చేసిన కఫీ, తల్లిదండ్రులు నా బలం, స్ఫూర్తి. వారు నా కోసం ఎంతో త్యాగం చేశారు. వారి రుణం తీర్చుకోవాలనుకుంటున్నాను. జీవితంలో ఎదురయ్యే చేదు అనుభవాలు మన భవిష్యత్తును నిర్ణయించలేవు. మన కష్టమే మన భవిష్యత్తు అంటుంది కఫీ. కఫీ 3 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు హోలీ పండుగ రోజు ముగ్గురు వ్యక్తులు రంగు చల్లినట్లు తనపై యాసిడ్ చల్లారు. వారి రాక్షస ఆనందానికి ఆ చిన్నారి కంటి చూపు దెబ్బతిన్నది. కఫీకి తిరిగి చూపు తెప్పించడానికి తల్లిదండ్రులు 20 లక్షలకు పైగా ఖర్చు చేశారు. నా లక్ష్యం ఐఏఎస్ అని ఆత్మవిశ్వాసం నిండిన స్వరంతో చెబుతుంది కఫీ.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.